హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మరి ఇదిగో నా డిన్నర్ షేక్ కూడా స్టార్ట్ చేసేస్తాను. ఈరోజు వేగంగా తీసుకుంటున్నాను. ఓకే, ఇది మల్టీవిటమిన్. రెండు పూట్ల షేక్ తీసుకున్నాం అనుకోండి, మనం మంచిగా క్యాలరీస్ బర్నింగ్ అవుతాయి. అదే మనం ఫుడ్లో చాలా ఎక్కువ హెవీ క్యాలరీస్ ఉంటాయి, ఖర్చు పెట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఒక గంట నడిస్తే హండ్రెడ్ క్యాలరీస్ ఖర్చు అవుతాయి. అలాగా రెండు వేల క్యాలరీస్ మనం తీసేసుకుంటాం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. అవన్నీ ఖర్చు పెట్టాలంటే చాలాసేపు నడవాలి. ఓకేనండి. అదే న్యూట్రిషన్ అనుకోండి, నూట పద్నాలుగు పోషకాలు ఉంటాయి, విటమిన్స్ అండ్ మినరల్స్. దీనివల్ల మనకి ఎటువంటి నీరసం రాదు, హెల్తీగా యాక్టివ్గా ఉంటాం. ఎక్కడ ఫ్యాట్ ఉంటే అక్కడ రిలీజ్ చేస్తుంది, బ్యాడ్ వాటర్ ఉంటే రిలీజ్ చేస్తుంది, మంచిగా మనకి వెయిట్ లాస్కి సపోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, అలాగే మనం హెల్తీగా